చెప్పాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే దోషం. మనకు అది దోషం అని కనిపించదు మనకి. అబ్బే అది దోషమే అనిపించదు, పాపమే అనిపించదు మనకి. ఈ అందరికి కనిపించే ఒక అబ్బాయితో అమ్మాయి వెళ్ళిపోతే అది పాపం, ఒక అబ్బాయితో అమ్మాయి వెళ్ళిపోతే పాపం, అమ్మాయితో అబ్బాయి వెళ్ళిపోతే పాపం. ఇదే పాపం, ఇది తప్ప మిగతా అన్నీ కరెక్టే మనకి కదా. కాదు కాదు, బైబిల్ అలా చెప్పట్లా. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఎనిమిది గంటల ప్రార్థన పెట్టినప్పుడు ఎనిమిది గంటలకు మీరు రాకపోవడమే మీరు పాపం చేస్తున్న వ్యక్తులు. అంటే ఆజ్ఞ అతిక్రమించిన వారు మీరు. ఆజ్ఞ అతిక్రమించే ప్రతి ఒక్కరూ పాపం చేస్తున్న వ్యక్తులే. దేవుని దృష్టిలో పాపం చేసిన వ్యక్తులు. మీ దృష్టిలో పాపం అనిపించదు మీకు. నేను కరెక్టే చేస్తున్నా, కరెక్ట్గానే ఉంటున్నా. ఇప్పుడు సౌలు అన్నాడు, ఏమి తినకూడగా, ఏమి త్రాగకూడగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి శత్రువుతో యుద్ధం చేద్దాం. ఇలా అన్నపానాలు లేకపోతే శరీరం బలహీనమైపోయి నీరసించిపోయి వణుకు దడతో ఉన్నారండి. ఇప్పుడు యోనాతాను గారు ఆయన కూడా సొమ్మసిల్లిపోయాడు. బాబు ఇలా ఉండదు, ఎందుకన్నా బాయ్, బలం పొందుకోవాలి, శక్తి పొందుకోవాలి. ఎముకలకు బలం, కండాలకు బలం, నరనరాలకు బలం. కత్తి పట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెగ నరకాలి. ఉపవాసం అంటే బలం రాదు, బలహీనత, నీరసించిపోతావు తెలుసుకుని తన చేతి కర్రతో ఆ తేనె పట్టును గుచ్చి అది సప్పరించి మింగేశాడు, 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 మింగేశాడు. అప్పుడు తన కళ్ళు ప్రకాశించాయి, తన శరీరం బలముతో నింపబడింది, శక్తితో నింపబడింది. అంతకు ముందు ఇశ్రాయేలు ఓడిపోతున్నారు, పారిపోతున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు. సౌలుకు ఆలోచన వచ్చి, మనం బ్యాచ్ చేద్దాం ఉన్నారేమో లెక్క పెట్టండి అన్నాడు. మీకు వారాలకు అర్థమయ్యేట్టు చెప్తున్నా. లెక్క పెట్టారండి. లెక్క పెడితే ఇద్దరు లేరు. ఏమన్నా ఎంతమంది లేరు? ఇద్దరు లేరు. మనమ్మ గారు అటు చూసుకుంటే ఏం కనపడుతుంది, ఏం కనపడుతుంది, నా వైపు చూడు, అటు చూడుకో. నువ్వు అటు చూసింది అటు ఇటు అంటే ఎవరు చెప్తున్నాడు అక్కడ నీకు? ఇటు నేను చెప్పే వాక్యం, నా మాట విను, అటు చూడకు. ఏ సిగ్గేస్తుంది నా వైపు చూడటానికి? సేవకు వైపు చూడడానికి చిన్నతనమా? అటు రాళ్ళ వైపు చెట్ల వైపు చూస్తాడు, దెయ్యాలు కనపడతాడు. నువ్వు వింటున్నావు లేదు, నాకు అర్థం కావాలా? నీ చూపెట్టు ఉంది.
చెప్పే మనిషి వైపు చూపుంటే నీ చెవుడికి అర్థమవుతుంది. ఇంకొక వైపు చూపు పెడితే ఏంటుందా లేదని అర్థం కాదు. నేర్చుకోనండి. చూసారా మరి మా వాక్యం ఏంటి వెళ్ళిపోయి చూసారా? నిన్ను బట్టి నిన్ను బట్టి చెడిపోతుంది ఈ వాక్యం. ఆటంకపరచకూడదు ఆత్మను. ఇద్దరు లేరు అక్కడ మనుషులు. ఇద్దరు ఎవరు అంటే యోనాతాను ఒకడు, ఆయుధాలు మోసేవాడు ఒకడు. వీళ్ళిద్దరూ వెళ్ళారండి, ఆ శక్తి పొందుకుని బలం పొందుకుని వెళ్ళారండి యుద్ధంలో. వాళ్ళందరినీ హతమార్చారు, వాళ్ళందరినీ జయించారు. అప్పుడు దేవుని ఆత్మకార్యం జరిగింది. ఆ శత్రువులు ఒకరికొకరు పొడుచుకుని చంపుకొని పరారైపోయారు, బయటకు వచ్చారు. ఈ దోషం చేసింది ఎవరు మాకు అర్థం కావట్లా, మాకు తెలియట్లా అని సౌలు ప్రార్థన చేస్తే సౌలు పేరున యోనాతాను పేరున ఇద్దరి పేర్లు వచ్చి ప్రజలు తప్పించుకున్నారు, ప్రజలు తప్పించుకున్నారు. అప్పుడు సౌలు మా ఇద్దరి పేర్లు సీట్లు వేయమన్నాడు. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమించిన వారికి మరణ శిక్ష. ఇది ఆజ్ఞ అతిక్రమించిన వారికి మరణ శిక్ష. అన్నం నీళ్ళు తాకూడగా ఉన్న వారికి మరణ శిక్ష లేదు. ఎవరైనా ఎంగిలి చేశాడా వాడికి మరణ శిక్ష, అది ఆజ్ఞ. ఇప్పుడు ఇద్దరు పేర్లు వచ్చినాయి. ఇద్దరు పేర్లు సీట్ వేస్తే యోనాతాను పేరు వచ్చింది. ఎవరి పేరు చెప్పండి? ఎవరి పేరు చెప్పండి? ఎవరి పేరు? యోనాతాను పేరు. సిగ్గుపడకండి, పెళ్లి కూతురులాగా మాట చెప్పడానికి వినిపించు చెప్పండి. యోనాతాను అని చెప్పండి. నేర్చుకోండి కొన్ని విషయాలు. యోనాతాను పేరు వచ్చింది. అప్పుడు యోనాతాను అంటున్నాడు, నిజముగా నీవు మరణ శిక్షకు పాత్రుడవు. తండ్రి అంటాడు చూసారా, సొంత తండ్రి అంటున్నాడు, యోనాతాన్ మాట తప్పవు కనుక నీవు మరణ శిక్షకు పాత్రుడవు. నువ్వు అంటావా? నీకుందా దమ్ము ధైర్యం? దేవుని మాటకు లోబడే హక్కు నీకుందా? దేవుని మాట ప్రకారం చేసే ధైర్యం నీకుందా? సౌలు అంటున్నాడు, యోనాతాన్ నీ పేరు సీట్ వచ్చింది, నువ్వే దోషివి, నువ్వే పాపివి, నువ్వే ఆజ్ఞ అతిక్రమించిన వ్యక్తివి, నీకు మరణ శిక్ష, నీకు మరణ శిక్ష తగులన్నాడంతే. కొడుకు పైన ప్రేమ చూపలేదండి, దేవుని పైన ప్రేమ చూపాడు సౌలు. దేవుని ఆజ్ఞకు విధేయత చూపాడు సౌలు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మనము